ఈనాటి ముఖ్య అతిథులు కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి శ్రీ ఆర్ఆర్బి శాస్త్రి గారు మిస్టర్ శ్రీనివాస్ ని బుకెతో అభినందిస్తారు సార్ ప్లీజ్ కీప్ హస్బెండ్ హస్బెండ్స్ బిజినెస్ మీ అద్భుతంగా ఉంది నాకు చెప్పలేదు ఇంత మంచి ప్రోగ్రామ్ ఉందని ఆయన సంగతి చెప్తా ఏం చేస్తావు సరే రేపు ఆదివారం మీ హస్బెండ్ తీసుకుని మా ఇంటికి డిన్నర్ అప్పుడు మన ఇద్దరం క్లాస్మేట్స్ అని మనం ఈ ప్రోగ్రామ్ చూసామని ఆయనకి చెప్పి సర్ప్రైజ్ చేస్తాను వావ్ వండర్ఫుల్ గుడ్ ఐడియా సరే అయితే బాయ్ బాయ్ ఫంక్షన్ బాగా జరిగిందండి మీరు చక్కగా మాట్లాడారు శ్రీనివాస్ గారి రూపాయి దండకం సూపర్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశాం వాడి ఫంక్షన్స్ కి కస్టమర్స్ కి కబుర్లు చెప్పి పడేయడానికి పనికొస్తాడు అందుకే ఉద్యోగంలో పెట్టుకున్నాను ఉద్యోగంలో పెట్టుకోవడం ఏంటి ఆయన మీ పార్ట్నర్ కదా వాట్ వాడు నా పార్ట్నర్ అవును నీకెవరు చెప్పారు వాళ్ళ ఆవిడ నా ఫ్రెండ్ అండి తనే చెప్పింది సార్ ఆఫీస్ కార్ తీసుకెళ్లి సొంత చెప్పుకొని అని వాడావు ఇచ్చిన ఉద్యోగం అడ్డం పెట్టుకొని అప్పులు చేశావు ఆ సేట్ ఎవడో వచ్చి ఆఫీస్ లో గొడవ చేసేలాడు పైగా నా పార్ట్నర్ అని చెప్పుకుంటున్నావు సిగ్గు లేకుండా నిలబడ్డామే నీకు రావాల్సిన డబ్బులు తీసుకుపో సార్ ఇంకొక ఛాన్స్ గెట్ అవుట్ మీకోసమే పీడిగా బైక్ మీద వస్తుంటే నేను అనిపించాను వయసులోనాయ ఆ ఇంకెంత రెండు నెలలు అరే ఏంది భయ్ ఇలా ఎన్నిసార్లు వాయిదాల మీద వాయిదాలు వేస్తాం ఇదే ఆఖరి సారి ఇంకెప్పుడూ అడగను సరే పోయ్ నువ్వు చెప్పినట్టే రెండు నెలలు అవుతా కానీ నువ్వు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి చెప్పు సైడ్ నీ కోసం ఏమైనా చేస్తాను విజయవాడలో నా దోస్త్ భయానికి షాదీ ఉంది ఈ నగల పెట్టా మర్చిపోయిండు ఓహో అందుకు నువ్వైతే నమ్మకస్తుడువని జాగ్రత్తగా తీసుకెళ్లి ఇస్తావని నీకు ఇస్తున్నా తీసుకెళ్లి విజయవాడలో ఇయ్యాలి ఎక్కడా అడ్రస్ ఇస్తా ఈ అడ్రస్ లో ఇయ్యాలి షుక్రియా బాయ్ షాదీకి వస్తానని చెప్పు బాయ్ హలో మాధవి ఆఫీస్ పని మీద అర్జెంట్ గా బెజవాడు వెళ్తున్నాను రాత్రికి ఇంటికి రాను నువ్వు చేసాయి అలాగే రేపు పొద్దున్నే వచ్చేస్తారుగా పొద్దున్నే వచ్చేస్తా ఓకే సారీ అండి చల్లగా పిడుగు పడ్డట్టుంది సారీ సారీ ఉండండి నువ్వు పడేసింది నలక బాటిల్ సారీ అండి పైన బ్యాగ్ పెడుతున్నాను బాటిల్ జారీ వద్దు ఎక్స్ప్లనేషన్ వద్దు నా రెట్టి నాకు ఏదైనా కావాలి అప్పుడు చెప్తా మీ సంగతి ఏం కాదండి డోంట్ వరీ మీరు ఎప్పుడైనా నేత్ర దానం చేశారా లేదండి నా కంటికి ఏదైనా అవ్వాలి మీ రెండు కళ్ళలో ఒకటి దానం చేయాల్సి వస్తుంది మీ కన్నుకి నా కన్ను హామీ ఏం భయం లేదు చిన్నప్పటి నుంచి మారలేదా అమ్మా తల్లి పదిహేను ఏళ్ల తర్వాత నిన్ను చూసి పోయిన కన్ను తిరిగొచ్చినట్టయింది పర్ పాటలు ఎవడో మెంటల్ గాడి మీద బాటిల్ పడేశానని భయపడ్డాను ఏం చేస్తున్నావు ఇట్టు బిజినెస్ పెళ్ళిందా అయింది నువ్వు పెద్ద చీట్రి ఏ చిన్నప్పుడు నాకేం చెప్పావ్ ఆ అదే మనము అమ్మా నాన్న ఆట ఆడుకునేటప్పుడు పెద్దయ్యా అక్కా నన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పేవాడు కదా నువ్వు అవన్నీ నీకు బాగానే గుర్తున్నాయి అంటే మన స్వీట్ మెమరీస్ అన్ని మర్చిపోయాను అనమాట అసలు నువ్వేం బాయ్ ఫ్రెండ్ విరా బాబు సరేలే గాని నువ్వేం చేస్తున్నావ్ ఎంబీఏ పూర్తయింది ఇక్కడే జాబ్ చేస్తున్నాను అమ్మని ఊరి నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను ఓ నువ్వు రాగానే తప్పకుండా మా ఇంటికి రావాలే ఇది మా ఇంటి అడ్రస్ ఓకే ఏమైంది అవుతాం బావా ఎప్పుడు అదే మెగ్డోరు అదే అరిస్టోక్రాటు అదే జానివాకరు అదే బ్లాక్ లేబులు ఈ మందు కంపెనీ వాళ్ళలో క్రియేటివిటీ పోయింది బావా ఏదైనా కొత్త టేస్ట్ కనుక్కోవాలి డెటాల్ ట్రై చేయరాదు అయ్యా నమస్కారం పెద్దలు ఇద్దరు ఇక్కడే ఉన్నారు ఆ ఏ పేరాశాస్త్ర గారు ఎట్టే వచ్చారు ఎంక్వైరీ మీ కాలనీలో శ్రీనివాస్ అనే కుర్రాడు ఉన్నాడటగా శ్రీనివాస మాకు బాగా తెలుసు ఇతనికి సంబంధం చూశాను పెళ్లి కూతురు తండ్రి చండశాసనుడు కుదుర్చే ముందు ఇతని క్యారెక్టర్ ఎటువంటిదో తెలుసుకుందామని వచ్చాను అదేంటి బాబా ఈ పెళ్ళం పిచ్చోడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడా సరే ఇతరికి సంబంధం చూడమని ఎవరు చెప్పారు వాళ్ళ అమ్మా నాన్న అమ్మా నాన్న అనాథనం చెప్పాడుగా మనకి మీరేదో ఆలోచిస్తున్నట్టున్నారు ఏమైనా లూపు హోల్స్ ఉన్నాయా నేను పెళ్లి కూతురు తరపున సంబంధం చూస్తే నా కూతురికి చూసినట్టే ఏవో నాలుగు డబ్బులు వస్తున్నాయి కదా అని శాడిస్టు వేధవులకి బుద్ధి లేని గాడిదలకి సంబంధాలు చెప్పకూడదు ఆ పిల్ల ఉసురు మనకి తగులుతుంది ఈ కుర్రాడు గురించి చెడుగా మాట్లాడితే నాలుగోడి కింద పడుతుంది ఆహా కోహినూరు వజ్రానికి కోటేసినట్టుగా ఉంటాడండి ఓహో ఐశ్వర్య రాయ్ చూస్తే అమాంతం కావలచుకొని ముద్దు పెట్టుకుంటుంది మరి అయితే ఇంకే మీరు తొందరగా వెళ్లి వీళ్ళమ్మ వాళ్ళమ్మ నాన్నని తీసుకొస్తే వెంటనే పెళ్లి చేసే క్షణం ఆలస్యం చేయను నేను నీకు ఫోన్ చేసి వద్దాం అనుకున్నాను మా ఆయన ఆఫీస్ పని మీద దూరెళ్ళారు ఆఫీస్ పని మీద అవును ఏ సారీ మాధవి నీకు విషయం చెప్పాలి ఏటది మీ ఆయనకి మా వారితో ఎలాంటి పార్ట్నర్ చెప్పు లేదు ఇన్ఫాక్ట్ మా కంపెనీలో క్లర్క్ క్లర్క్గా పనిచేస్త పార్ట్నర్ అని అబద్ధం చెప్పాడు ఈ విషయం తెలిసి ఈ రోజు ఆయన ఉద్యోగం నుంచి తీసేసారు నువ్వేం బాధపడకు మా ఆయనకి నచ్చ చెప్పి మళ్ళీ ఉద్యోగం ఇచ్చేలా చేస్తాను బట్ మీ ఆయన్ని కంట్రోల్లో పెట్టుకో బాయ్ ఆయనకి మా వారితో ఎలాంటి పార్ట్నర్షిప్ లేదు ఇన్ఫాక్ట్ మా కంపెనీలో క్లర్క్ గా పనిచేస్తూ పార్ట్నర్ అని అబద్ధం చెప్పాడు ఈరోజు ఆయన ఉద్యోగం నుంచి తీసేశారు అనుకోకుండా ఊరెళ్లాల్సి వచ్చింది నీకు ఫోన్ చేశా కదా అయినా అంత కోపమా రాత్రి భోంచేసావా నేను లేనని తినకుండా పడుకున్నావా నా కోసం వచ్చాయా ఏంటి వినపడలేదా పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతామే చిట్ ఫండ్ కంపెనీలో గుమస్తాకి అంత చికా కక్కర్లేదు నీకేం మాట్లాడుతున్నావు ఉద్యోగం ఊడిందని తెలిసి అంటే మాధవి నేను చెప్పేది విను ఏంటి వినేది ఎంతో ప్రేమగా నటించి ఎందుకన మోసం చేశారు చెప్పండి ఓ శ్రీనివాస్ శ్రీనివాస్ ఎవయ్ శ్రీనివాస్ ఓ సారి బయటికి వస్తావా మీ అమ్మ నాన్న వచ్చారు ఓ సారి బయటికి రావయ్యా నీకు బిడ్డగా లేదని ఎవరో పిల్లలు కూడా వచ్చారాయే దేవుడి ఇతనికి పెళ్ళింజ మాకు తెలిసి ఒకే పెళ్లి అయింది ఆవిడే ఒక్క పెళ్ళాం ఏమిటి మీ అమ్మా నాన్న కూడా తెలియకుండా చేసుకున్నావా అమ్మాయిని అవ్వ పాప మా సంగతి తెలియక వాళ్ళు ఏదో పెళ్లి సంబంధం తీసుకొచ్చారయ్యా ఏంటండి నాటకం మీ అమ్మా నాన్న దివిసీమ తుఫాన్లో చచ్చిపోయారని చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నారు వాళ్ళు బతుకుండగా చెప్పడానికి సిగ్గుగా లేదు అమ్మా దివిసీమ తుఫాన్ కొట్టుకుపోయిన వాళ్ళ అమ్మా నాన్న మొన్న వచ్చిన సునామీకి ఒడ్డు కొట్టుకొచ్చుంటారు అతనే మనకు ఏమిట్రా ఇదంతా మాతో ఒక్క మాట చెప్తే నీ పెళ్లి మేం కాదంటావా అది కాదు నాన్న చేసింది చాలే సమర్థించుకో నువ్వే మనిషి ఇలా చేస్తావు అనుకోలేదు మీకేం చేశాడండి చీట్ చేశాడండి ఫోన్ తో సహా నా ఆఫీస్ అద్దెకిస్తే నాకు తెలియకుండా నా సంతకం ఫోర్ జరీ చేసి ఎస్టీ కనెక్షన్ తీసుకుని యాభై వేలు బిల్లు చేశాడు పైగా రెండు నెలల నుంచి ఆఫీస్ అద్దె కూడా కట్టలేదు ఆగండి రమణ ప్రతి నెల ఈ అద్దె డబ్బు నీతో ఇచ్చి పంపించట్లేదు ఆ డబ్బులు మేము వాడుకున్నాం సార్ ఛీ మరి ఎస్టీడీ గొడవ ఏంటి ఆయన సంతకం ఫోర్ జరీ చేసి ఎస్టీడీ కనెక్షన్ తీసుకున్నాం పబ్లిక్ అందరితో ఫోన్లు చేయించి ఆ డబ్బుతో దుబాయ్ వెళ్ళాలనుకున్నాం డబ్బు తీసుకున్న ఏజెంట్ మోసం చేశాడు దయచేసి మమ్మల్ని పోలీసులకు పట్టించకండి సార్ విన్నావుగా అగ్రిమెంట్ రాసి ఆఫీస్ అద్దెకి తీసుకుంది నువ్వు ఈ బిల్లు డబ్బు ఆ రెండు నెలలు అద్దె కట్టకపోతే అరెస్ట్ అయ్యేది కూడా నువ్వే ఏం శ్రీనివాస్ నా బాకీ తీర్చకుండా ఇంకా ఇలా అప్పులు చేసావా నీ ఉద్యోగం చూసి నీకు రెండు లక్షలు అప్పించాను ఇప్పుడు అది పోయింది నా బాకీ ఎలా తీరుస్తావు ఏమయ్యా పెద్ద మనిషి ఈ నిక్షేపరాయుడికి మళ్ళీ పెళ్ళా తల్లి తండ్రి బ్రతకుండగానే చచ్చిపోయారని పెళ్లి చేసుకున్న వాడికి నా పిల్లని ఇవ్వాలా నువ్వు తండ్రివి అతను కొడుకు చచ్చా పదండి ఇదిగో శ్రీనివాస్ ఇప్పుడు నా బాకీ తీర్చకపోతే లారీ తీసుకొచ్చి సామాన్ తీసుకెళ్తా పోలీస్ కమిషనర్ కు ఫోన్ చేసి అరెస్ట్ అయిపిస్తా సేట్ సామాన్ తీసుకెళ్తే మరి నా సంగతి ఏంటి ఎవరో ఒకరి కొంప ముంచి తీరుస్తాడేవాయా పార్వతీ పరమేశ్వర్ లాంటి అమ్మా నాన్నని అంత మాట అన్నాడంటే నమ్మలేకపోతున్నాం ఇలాంటి కొడుకుని ఎక్కడ చూడలేదు తల్లి తండ్రి చచ్చిపోయారని అబద్ధం వాడి పెళ్లి చేసుకోవడం కంటే నాలాగా పెళ్లి పెటాకులు లేకుండా ఉండడమే నయం సైలెన్స్ ఎవరు మాట్లాడకండి రే ముప్పై ఐదు సంవత్సరాలు టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యాను నా అరవై ఐదేళ్ల జీవితంలో ఒక్క మాట పడకుండా బతికాను జీవితంలో అడుగు పెడుతూనే ఇంత మచ్చ తెచ్చుకున్నావేరా రిటైర్ అయ్యి హాయిగా హరిద్వారంలో ఉంటున్న వాళ్ళం నీ పెళ్లి బాధ్యత ఒకటి ఉందని వచ్చావురా నీ నిర్వాహకానికి సిగ్గుపడేటట్టు చేశావు కదరా మూడు నెలల్లో ఈ బాకీలన్నీ తీర్చు నీకు చేత కాకపోతే చేతులెత్తి దండం పెట్టు నిన్ను కన్న పాపానికి అనా పైసలతో సహా ఆ అప్పులని నేను తీరుస్తా అయ్యా నా మాట మీద ఏమాత్రం నమ్మకం గౌరవం ఉన్నా దయచేసి వెళ్ళండి ఓ శ్రీనివాస్ ఈయన ముఖం చూసి మాట నచ్చి వెళ్తున్నాం పైసలు జల్దీ అరేంజ్ అయ్యి చదువుకి ఈ అప్పులు తీర్చడం అంత కష్టమైన పని చచ్చిపోయిన నీ తండ్రికి తగ్గినం పెట్టకపోయినా పర్వాలేదు చేసిన అప్పులు అప్పుడే ఆ తండ్రి ఆత్మకి శాంతి అమ్మా పోయిన మీ అమ్మాయి ఎక్కడున్నా నువ్వు బాగుండాలని కోరుకుంటుంది బాబు ఇవాళ కాదు నా కళ్ళు చల్లబడ్డ రోజు ఎలా ఎలాగంటే ఆ పెళ్ళాం పిచ్చోడు ఊరంతా అప్పు చేసి చెప్పు చెంది తెచ్చుకోడుగా అవునవును ఇప్పటిదాకా వాడేదో పెద్ద ఆదర్శ భర్త అని మనం వాళ్లాగా ఉండట్లేదని మన పెళ్ళాలు మనల్ని నాడిపోసుకున్నారు ఇక్కడి నుంచి వాడు తిడతారు ఎందుకు స్వీట్ ఆ పెళ్ళం పిచ్చోడు వీధిని పట్టాడుగా అందుకు ఆయన జాబ్ పై బాధపడుతుంటే మీరు పండగ చేసుకుంటారా సిగ్గులేదు చి ఏం కూచావురా కుక్క తోక మా బాస్టర్ రా అంటారా పదేళ్ళగా కుక్క తోక మీద పరిశోధన చేస్తున్న మహా మేధావి అయినా ఏడి ఆయన ఒక ఎడి షను ఒక ఐన్‌స్టీన్ పరిశోధన పదేళ్ళగా కుక్క తోక వంకర్ తీస్తారండి 10 లక్షలు ఖర్చు పెట్టావ్ మీ నాన్న అక్కడ మొత్తుకుంటున్నాడో ఏడ్రా నీ రీసెర్చ్ ఆ కుక్క తోకని ఎలాగైనా వంకర తీయొచ్చు గానీ మీ వంకర బుద్ధిని మార్చడం మాత్రం ఎవరి వల్ల కాదు మీ తాగుడికి పేకాటికి ఆరోగ్యాలు పాడ మీ బార్య పెళ్ళల బాధ మీరు మాత్రం మారరు మీ బుద్ధుంది చూశారు కుక్క తోక కన్నా తక్కువ ఇప్పటికి ఇదే నా రీసెర్చ్ పారా కుక్క చెప్పిందండి బాకు ఈ మెరుపుతీ గవరు బావా ఫ్యాషన్ టీవీలో పెట్ట మన కాలనీలోకి నడిచున్నట్టుంది కదా పెళ్ళాంపి చూడండి వెళ్తుంది ఇంటికి శ్రీనివాస్ ఉన్నాడు అండి మీరెవరో నేను శ్రీను చిన్ననాటి స్నేహితులు లేరు బయటికి వెళ్ళారు ఎప్పుడు వస్తాడు తెలియదు మొన్న కనిపించి ఈ అడ్రస్ ఇచ్చారు చూసి వెళ్దామని వచ్చాను సర్లేండి మళ్ళీ వస్తాను మంచిది